ఆ జనసేన కూడా సిద్ధం. దేనికబ్బా? ప్యాకేజీగా? లేదా చంద్రబాబు నాయుడు ఒక భుజాన, పవన్ మరి ఇది లోకేష్ ఒక భుజాన వేసుకోవడానికి సిద్ధమా? దేనికయ్యా సిద్ధం? జనసేన సోదరులారా, ఓ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మీరు దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధమా? ప్యాకేజీకి సిద్ధమా? ఇన్ని ప్రశ్నలు వస్తున్నాయా? మేము సిద్ధం అంటే పోరాటానికి సిద్ధం, ఎన్నికలకు సిద్ధం, 175 మంది సభ్యులతో సిద్ధం, 25 మంది పార్లమెంటు క్యాండిడేట్తో సిద్ధం. అది మా సిద్ధం. మీ సిద్ధం ఏంటి? ఎన్ని సీట్లు వస్తాయో తెలుసా మీకు? అంటే తెలుగుదేశం నుంచి ముష్టేస్తాడా తీసుకుంటారా? దేనికి సిద్ధం? ముష్టికి సిద్ధం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ముష్టికి జనసేన సిద్ధం, ప్యాకేజీకి పవన్ కళ్యాణ్ సిద్ధం. దేనికైనా సిద్ధం? మీకు సిగ్గుండాలి సిద్ధం అని చెప్పడానికి.